హాయ్ అందరికీ, Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం Freelance Grant Writer. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చుని NGOs, startups కోసం ఫండింగ్ ప్రపోజల్స్, గ్రాంట్స్ అప్లికేషన్స్ రాస్తారు. ఇది ఒక క్రియేటివ్ మరియు ఫ్లెక్సిబుల్ పని. మీరు మీ రైటింగ్ స్కిల్స్ ఉపయోగించి మంచి ఇన్కమ్ సంపాదించవచ్చు. పని విధానం: క్లయింట్స్ ఇచ్చే డీటెయిల్స్ ఆధారంగా పర్స్వేసివ్ గ్రాంట్ ప్రపోజల్స్ తయారు చేయడం. రోజుకు 2-5 గంటలు పని, వర్క్లోడ్ ఆధారంగా ఉంటుంది. శాలరీ ప్రపోజల్ కౌంట్ మరియు కాంప్లెక్సిటీ ఆధారంగా ₹10,000, ₹30,000 మంత్లీ వరకు ఉండవచ్చు. బిగినర్స్ కొరకు grant writing tips, proposal formats, structure guidance అందించబడుతుంది. ప్రాపర్ సపోర్ట్ కూడా ఉంటుంది. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 765. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.